ఈరోజు మంచిర్యాల నియోజకవర్గ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు మా అందరి అభిమాన నాయకులు శ్రీ కుక్కరాల ప్రేమసారావు గారు, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు నిరంతర ప్రజాసేవకురాలు అమ్మ సురేఖమ్మ గారు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పట్టణ కాంగ్రెస్ శ్రేణులందరికీ మరి పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని చేయవలసిందిగా పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు నూట ముప్పై ఎనిమిది వసంతాలు పూర్తి చేసుకొని నూట ముప్పై తొమ్మిది మరి వసంతాలు అడుగు పెడుతున్న సందర్భంగా ఈరోజు పెద్ద ఎత్తున మా కాంగ్రెస్ పార్టీ పట్టణ కౌన్సిలర్లు కావచ్చు, అదేవిధంగా నాయకులు, అదేవిధంగా మహిళా ముఖ్యంగా మహిళా నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క కార్యక్రమంలో జెండా జెండా పండుగ కార్యక్రమం, అదేవిధంగా కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఏదైతే మరి ఈ రోజు నుండే మన ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఏదైతే సిక్స్ గ్యారంటీలో మరి ఇప్పటికే ఒక గ్యారంటీని అమలు చేయడం జరిగింది. మళ్ళీ ఒక మిగిలినటువంటి మరి మహాలక్ష్మి కావచ్చు, అదేవిధంగా రైతు భరోసా కావచ్చు, చేయూత కావచ్చు, ఈ విధంగా మరి ఐదు గ్యారంటీలను ఈ రోజు నుండే మరి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరి ప్రకటించడం చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు ఎక్కడ చూసినా వాడ వాడల ఊరు ఊరున మరి ఒక సందడి, ఒక పండుగ వాతావరణం కనబడుతూ ఉంది. ఏదైతే మరి అధికారం రాగానే మరి ఒక నెల రోజు నెల నెల లోపలనే మరి ఇన్ని గ్యారంటీలను అమలు చేస్తున్న ప్రభుత్వం ఏది ఉందంటే ఆ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. ఇక్కడ పెద్ద ఎత్తున మంచిర్యాల నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ప్రేమసారావు నాయకత్వంలో పెద్ద ఎత్తున యొక్క ప్రజాపాలన కార్యక్రమంలో మా శ్రేణులందరూ పాల్గొని విజయవంతం చేయడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరికి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఆరు గ్యారంటీలు మరి ఇచ్చే విధంగా మా శ్రేణులందరూ కూడా అహర్నిశలు కృషి చేయడం జరుగుతూ ఉంది. ఏదైతే చిన్న చిన్న మరి మిస్టేక్స్ ఉన్నా కూడా వారు సర్దుబాటు చేసి ఆ ఫామ్లలో మంచిగా నింపి అక్కడ అధికారులకు ఇవ్వడం జరి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఏదైతే ఈ ఈ సందర్భంగా ఒకటి చెప్తున్నాం, ఇప్పుడు ఏదైతే రేషన్ కార్డులకు సంబంధించిన విధి విధానాలు ఇంకా పూర్తి కాలేదు. అది కూడా ఒక వారం రోజులలో పెద్దలు ఈ రాష్ట్ర సీఎం గారు రేవంత్ రెడ్డి గారు విధి ఖరారు చేస్తారు. ఆ ఖరారు చేసిన తర్వాత కూడా ఆ సంబంధించిన అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రజలందరికీ ఈ సందర్భంగా పిలుపు జరుగుతుంది. ఏదైతే మీకు ఈ ఐదు గ్యారంటీల సందర్భంగా ఏదైతే ఈ రోజు మొదలు పెడుతున్న గ్యారంటీలలో ఆ ఐదుకి సంబంధించిన రేషన్ కార్డు లేకున్నా కూడా మీరు అప్లికేషన్ ఇవ్వచ్చు. తర్వాత ఏదైతే అక్కడ రేషన్ కార్డు లేదని మరి అక్కడ పొందుపరిచి తర్వాత ఈ యొక్క విధి విధానాలు ఉంటాయి. దాని ప్రకారం అర్హులైన వారికి అందరికీ కూడా అందే విధంగా మా శ్రేణులందరూ కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా పిలవడం జరుగుతూ ఉంది. ఏదైతే ఇక్కడ వచ్చినటువంటి నాయకులందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా మరి అందరికీ కృతజ్ఞతలు, అదేవిధంగా శుభాకాంక్షలు తెలుపుకోవడం జరుగుతూ ఉంది.
జై.